Hi అండి, welcome to our channel. ఈరోజైతే మనము ఆలు వంకాయ కర్రీ అయితే చూసేద్దాము. చాలా టేస్టీగా అన్నం లేక కానీ చపాతీ లేక కానీ దోశ లేక కూడా చాలా సూపర్గా అయితే ఉంటుంది. దీనికోసం అయితే రెండు టొమాటోలు, ఐదు వంకాయలు, రెండు ఆలు తీసుకున్నాను, రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇలా అయితే అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇవి సాల్ట్ వాటర్లో అయితే వేసాను అనమాట ఆలు వంకాయ. అయితే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెట్టుకునేసి కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా తిరువాత గింజలు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, శనగబేడలు, కొన్ని మెంతులు అయితే వేసాను అనమాట. శనగబేడలు అలా మధ్య మధ్యలో తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది కాబట్టి వేసుకోండి. ఇలా వేసి కలబెట్టుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మీరు కూడా అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసుకుందాము. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకోవడం వలన కూడా బాగా మంచిగా స్మెల్ వచ్చేసి బాగా ఉంటుందన్నమాట రుచి అయితే. ఇలా కలబెట్టుకోవాలి ఆనియన్స్ వేసుకొనేసి. మరీ ఎక్కువ వేగన అవసరం లేదనమాట, కొంచెం వేగితే సరిపోతుంది. ఇదిగో ఇలా వేగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే మనము కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. నేను ఒక స్పూన్ మైన వేసాను అల్లం పేస్టు. బాగా కలబెట్టుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు అయితే వేగాలి కదా, అందుకు ఇలా కలబెట్టుకుంటూ ఉండాలన్నమాట. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. ఒక చిటికెడు పసుపు అయితే వేసేసుకుందాం అన్నమాట. పసుపు వేసేసుకొని అలా తిప్పేసుకుందాము. ఇప్పుడైతే మనం ఫస్ట్ అయితే ఆలు కట్ చేసుకున్నాం కదా సాల్ట్ వాటర్లో. సాల్ట్ వాటర్లో ఎందుకు పెట్టామంటే కలర్ అనేది చేంజ్ అవ్వకోకుండా సాల్ట్ వాటర్లో పెడితే అలానే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఆలు వేసేసుకుందాము. ఆలు వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలయబెట్టుకోవాలన్నమాట. ఇక్కడే సగం ఉడికిపోవాలన్నమాట మనం ఆలు అయితే అలా పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలయబెట్టుకోవాలన్నమాట ఒక ఐదు నిమిషాలు. ఇలా ఐదు నిమిషాలు కలబెట్టుకున్నాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కొద్దిసేపు పెడతాము. ఇలా ఓపెన్ చేసేసి కొంచెం కసూరి మేతి అయితే వేసాను అనమాట ఒక స్పూన్ మైన. ఇలా తిప్పేసుకునేసి కొద్దిసేపు పెడదాము మూత పెట్టేసి. మూత తీసేసి ఇలా కారం పొడి వేసుకుందాము మనకు తగినంత. మీకు నేను కొంచెమే వేస్తున్నాను, ఒక స్పూన్ మైన. మీకు ఎక్కువ స్పైసీగా కావాలనుకుంటే ఇంకా కొంచెం అయితే యాడ్ చేసుకోండి. ఇలా బాగా తిప్పేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే వంకాయలు కూడా వేసేసుకుందాము.
ఇప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కొద్ది రెండు నిమిషాలు అయితే వేయించుకుందాం అన్నమాట. వంకాయని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించితే బాగా మెత్తబడుతుందన్నమాట త్వరగా. ఇలా రెండు నిమిషాలు వేయించుకుందాము వంకాయని కూడా. టొమాటో అయితే నేను కట్ చేసేయలేదన్నమాట, పేస్ట్ చేసుకున్నాను మిక్సీకేసి. మీరు కూడా కట్ చేసైనా వేసుకోండి, లేదంటే పేస్ట్ అయినా చేసుకోండి, ఎలా అయినా ఒకటే. ఇప్పుడైతే నేను టొమాటో పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. అలా జరిపేసి మధ్యలో అయితే వేసేసుకుంటున్నాను టొమాటో పేస్ట్. అలా టొమాటో పేస్ట్ వేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు అయితే పెట్టేద్దాము. అలా ఆయిల్ అనేది పైకి వస్తుందన్నమాట టొమాటో పేస్ట్లోంచి. అవి కొంచెం ఇంకా కొంచెం ఉడుకుతాయి కదా, అందుకోసం అయితే పెట్టానన్నమాట. అదిగో చూడండి, కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇప్పుడైతే సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఒక స్పూన్ వేసుకున్నాను, మళ్ళీ సరిపోకపోతే తర్వాత అయినా వేసేసుకుందాము. ఇప్పుడైతే బాగా కలయపెట్టుకుందాము. మళ్ళీ మంటను హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలయపెట్టుకుందాం అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే, మీరు కూడా ట్రై చేయండి. ఇలా కలయపెట్టుకునేసి ఉడికేంత వరకు, అంటే ఆలు అక్కడే సగం ఉడికిపోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేస్తాము, తర్వాత మూత పెట్టేసుకుందాము, కొద్దిసేపు ఉంచుకుందాము. అలా కొద్దిసేపు మూత పెట్టేసుకొని తీసిన తర్వాత ఇదిగో చూడండి, ఇంకా టొమాటో అనేది బాగా ఉడి పచ్చి వాసన ఉంటుంది కదా, అప్పుడు టొమాటో ఇప్పుడు బాగా అయిందనమాట. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడైతే కొంచెం ఒక స్పూన్ కొబ్బరి పొడి అయితే వేసేసుకుందాము. ఇలా కొబ్బరి పొడి వేసుకొని కలుపుకొనేసి వాటర్ అయితే వేసేసుకుందామండి. ఒక గ్లాస్ అయితే వేసుకోవాలి వాటరు. అంటే ఉడకకపోతే మళ్ళీ మీరు కొన్ని అయితే వేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ అయితే వేస్తున్నాను. లాస్ట్లో కొన్ని అయితే మునిచ్చానమాట. ఇలా కలపెట్టుకొనేసి వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేయాలన్నమాట. బాగా ఉడికేంత వరకు, నీళ్లు మరీ దగ్గరికి వచ్చేంత వరకు అయితే ఉన్నివ్వాలన్నమాట. అప్పుడు వేసేసుకుందాము మసాలాలు మిగతావి. మూత పెట్టేస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో తీసేసి అయితే కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు అంటుతుంది కాబట్టి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత అయితే పెట్టేసుకోవాలి.
ఇలా కలుపుకోవాలి. కొంచెం వాటర్ అయితే తగ్గాయి కదా, మళ్ళీ పెట్టేసి మూత కొద్దిసేపు ఉన్నిద్దాము. చూడండి ఇలా వచ్చేది కదా, దగ్గరికి నీళ్ళన్నీ పోయి కొన్నే ఉన్నాయి కదా. ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకుందాము, గరం మసాలా అయితే వేసుకుందాము. చూడండి ఇంకా కొంచెం అయితే ఉడకాలి, ఆల్మోస్ట్ అలా అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఆ రెండు మసాలాలు వేసుకొనేసి సిమ్లో పెట్టేస్తే సరిపోతుందన్నమాట. ఇలా ధనియాల పొడి వేసేసుకుందాము. కొద్దిగా గరం మసాలా అయితే వేసేసుకున్నాను. కొద్దిగా నాకు సాల్ట్ సరిపోలేదు కాబట్టి నేను మళ్ళీ వేసుకున్నాను అనమాట. ఇలా కలుపుకొనేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి మంట. ఇలా బాగా కలుపుకొనేసి అయితే నేను మూత పెట్టాను అనమాట. మూత పెట్టి సిమ్లో అయితే వదిలేస్తున్నాను. మీకు కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం ముందుగానే ఇంకా కొన్ని వాటర్ వేసుకొని కొంచెం ముందే దింపేసుకోండి. నేనైతే ఇలా గుజ్జు గుజ్జుగా కావాలి కాబట్టి కొన్ని వాటర్ వేసుకొని అలా ఉడికించేసుకొని ఇలా అయితే చేశానన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. చూడండి ఎంతో అయితే రుచిగా ఉంటుందన్నమాట. Thank you అండి.